ఫిలింఫేర్ అవార్డుల ప్రదానోత్సవంలో పాయల్ రాజ్పుత్ సందడి చేశారు. ఈ అవార్డుల వేడుకలో తాను తొలిసారి పాల్గొంటున్నానని చెప్పి పలు ఆసక్తికర విషయాలు పంచుకుంది. నటీనటులు, టెక్నీషియన్స్ ప్రతిభను గుర్తించడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో తోడ్పడతాయన్నాడు అన్నారు. ఇప్పటి వరకు నేను చాలా అవార్డుల కార్యక్రమాల్లో పాల్గొన్నాను. ఐఫా, సైమా వంటి ప్రోగ్రామ్స్లో సందడి చేశాను. ఫిలింఫేర్కు హాజరు కావటం ఇదే తొలిసారి. సినిమాను సెలబ్రేట్ చేసుకోవటానికి ఇదొక మంచి ప్లాట్ఫామ్. వివిధ భాషలకు చెందిన నటీనటులను ఇక్కడ కలుసుకోవటం ఎంతో ఆనందంగా ఉంది అని పాయల్ రాజ్పుత్ చెప్పింది. ఇక ఇప్పటి వరకు మీ గురించి వచ్చిన ఫన్నీ రూమర్ ఏమిటి అన్న ప్రశ్నకు స్పందిస్తూ ప్రభాస్తో నా పెళ్లయిందంటూ అప్పట్లో వార్తలు వచ్చాయి. వాటిని చూసి బాగా నవ్వుకున్నాను. ఇది నిజమైతే బాగుండు అని కూడా అనుకున్నాను అని బదులిచ్చింది పాయల్ రాజ్పుత్. మీ జీవితాన్ని వేరే నటి లేదా నటుడి లైఫ్తో ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకుంటే ఎవరిని ఎంచుకుంటారు అని అడగ్గా, నాకు అలాంటి ఉద్దేశం ఏమీ లేదు. ప్రస్తుతం నా జీవితం ఎంతో ఆనందంగా ఉంది. నా చుట్టూ ఉన్న వారిని ప్రేమిస్తున్నాను. వాళ్ళు నాపై చూపించే ప్రేమాభిమానాల వల్ల లైఫ్ మరింత అందంగా మారింది అని సమాధానమిచ్చింది పాయల్ రాజ్పుత్. దీనికి సంబంధించిన ఓ వీడియో తాజాగా నెట్టింట వైరల్గా మారింది. ఆర్ఎక్స్ హండ్రెడ్తో తెలుగు ప్రేక్షకులకు చేరువయ్యింది పాయల్ రాజ్పుత్. తొలి చిత్రంతోనే తెలుగు యువత హృదయాలు దోచుకుంది. వెంకీ మామ, ఆర్డీఎక్స్ లవ్, డిస్కో రాజా వంటి చిత్రాల్లో నటించి ప్రేక్షకులను అలరించింది. ఆమె నటించిన తాజా చిత్రం రక్షణ. జూన్ ఏడున విడుదలైన ఈ చిత్రం మిశ్రమ స్పందనలకే పరిమితమైంది. ప్రస్తుతం ఆమె గోల్మాల్, ఏంజల్, కిరాతక సినిమాల్లో నటిస్తుంది. తనకు ప్రభాస్ అంటే ఎంతో ఇష్టమని ఆమె ఇప్పటికే పలు సందర్భాల్లో చెప్పింది. అవకాశం వస్తే ఆయనతో యాక్ట్ చేయాలని ఉందని కూడా ఓ ఇంటర్వ్యూలో తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. మరి పాయల్ రాజ్పుత్ ప్రభాస్ల పెళ్లి కామెంట్ల మీద, రూమర్ల మీద మరి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్లు తప్పకుండా తెలియచేయండి. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేస్తే మీ సొమ్మేం పోతుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా.